హలో అండి, అందరు నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ అందరికీ యూస్ఫుల్ అయ్యే టిప్స్ తోటి మేము ముందుకు వస్తానండి. ఇవన్నీ మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మన వీడియోలోకి వెళ్ళిపోదాము. కలబంద అనేది తీసుకోవాలండి. తీసుకునేది ఇప్పుడు కట్ చేసుకుందాము. సైడ్స్ మధ్యలోనే కట్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ అంతా ఉంచేసేయాలి. ఒక సైడ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ సైడ్ కూడా కట్ చేసుకున్నాను కదా, ఈ సైడ్ కూడా కట్ చేసుకున్న మధ్యలో కూడా మనం స్కిన్ అనేది తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది ఏం చేస్తానో చూడండి, ఎలా యూజ్ చేయాలో కూడా చూపిస్తాను మీకు. చిల్లి గడ్డ తీసుకోవాలి. ఓ చిల్లి గడ్డ తీసుకుని దానిపైన ఇది అలోవెరా అనేది పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇది హీట్ చేసుకోవాలి. మనం స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలని, హై ఫ్లేమ్ మాత్రం పెట్టుకోకూడదు. ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అవసరం లేదండి. మనం హీట్ ఎంత భరించగలమో అంత హీట్ ఎక్కితే సరిపోతుంది. ఇప్పుడు గోరెచ్చ పడ్డది కదండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది ఎలా యూజ్ చేయాలనేది చూపిస్తానండి. మనకి ఎప్పుడైనా ఆయిల్ మరకలు లేదంటే దెబ్బలైనా ఏదైనా తిరుగుతాయి కదండి, అయినా తెలిగి వాచ్ కూడా ఉంటాయి కదా, అలాంటివి మనకి త్వరగా తగ్గాలన్నా లేకపోతే ఆయిల్ మరక ఆయిల్ పడినప్పుడు కూడా పొక్కులు అనేది వస్తాయి కదా, అవి కూడా తగ్గాలంటే ఇలాగా మనం అలోవెరా అనేది ఇలా చేస్తే త్వరగా అనేది తగ్గిపోద్దండి. ఇలాగా ట్రై చేసి సెకండ్ టిప్ ఏంటో చూద్దాము. నేను 2 స్పూన్లు పసుపు తీసుకున్నానండి. అది మనం దోశ వేసుకున్న పెనం మీద వేసుకున్నాను. వేసుకుని స్టవ్ వెలిగించుకుని మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా మనం కలుపుకుంటా పసుపు అనేది ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలాగా పొగ కింద వస్తుంది కదా, బాగా బ్లాక్ అంతా అయిపోవాలండి. అప్పుడు దాకా మనం మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా మొత్తం కలుపుకుంటా మనం పసుపు అనేది ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే దాన్ని ఎలా యూజ్ చేస్తానో, మనకి ఎన్ని ప్రైజులు ఉన్నాయనేది చెప్తానండి మీకు. ఇలాగ బాగా ఫ్రై అయింది చూడండి, బ్లాక్గా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది ఒక బౌల్లో తీసి పెట్టేసుకుందామండి. ఇలా బౌల్లో తీసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇలాగ ప్రమిదని ఉంటాయి కదండి మన ఇంట్లోని, ప్రతి ఇంట్లో ఉంటాయి కదా, ఇలా ఉన్న వాటిలో ఒక అర స్పూన్ అనేది పసుపు తీసుకున్నానండి. ఇలాగ తీసుకునే దాన్ని దాంట్లోకి కోకోనట్ ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. అదండి కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. కొబ్బరి నూనె బదులు మీరు యాప నూనె అని వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసుకుని ఒకసారి ఆ పసుపులోకి ఆయిల్ అంతా కలిసే విధంగా కలుపుకుందామండి. ఇలా ఒక వేలు పెట్టుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాం కదా, అందులోకి నేను ఒత్తి వేసుకుంటున్నానండి. దూది అనేది పెట్టుకుంటున్నాను. ఇలా ఆయిల్లో పెట్టుకుని మొత్తం ఆయిల్ అంతా దూది పీల్చే విధంగా పెట్టుకోవాలని ఇలా పెట్టుకుని మనం దీపం అనేది వెలిగించుకుందాము. ఇలా అగ్గిపెట్టి వేసుకుని దీపం అనేది వెలిగించుకోవాలి.
ఇలా వెలిగించుకున్నాం కదండి. ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేస్తుందో, అదే మనకు ప్రయోజనాలు ఏంటో అనేది చూద్దామండి. ఇలాగా మనం దీపం వెలిగించుకునే దాన్ని కిచెన్లో అయినా లేదంటే బెడ్రూమ్లో అయినా లేకపోతే హాల్లో అయినా ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. ఇలా కిచెన్లో పెట్టుకుంటే మనకి దోమలు కానీ అందులో మన చిన్న చిన్ని ఫంగస్ పురుగులు గట్రా వస్తాయి కదండి, అలా కూడా రావు. బెడ్రూమ్లో పెట్టుకున్నానండి. అలా బెడ్రూమ్లో పెట్టుకున్నా కూడా మన పిల్లలకి కూడా చాలా మంచిదండి. ఇలాగ దోమలు కానీ ఏది కానీ రావు. ఇలా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఏంటో చూద్దాము. ఇలాగ పసుపు ఉన్నది కదండి, దీన్ని కూడా ఇంకో విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా చిన్న బౌల్ తీసుకుని దాంట్లోకి చిన్నది ఒక అర స్పూన్ అనేది పసుపు వేసుకున్నానండి. ఇలా వేసుకున్నాక అందులోకి ఒక స్పూన్ అనేది తేనె వేసుకోవాలి. తేనె వేసుకుని అదండి హనీ వేసుకోవాలి. హనీ వేసుకుని హనీలోకి బాగా ఇలాగ పసుపు అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇంకా వాటర్ అనేది ఇంకేం యాడ్ చేయవసరం లేదు. ఇలాగ మొత్తం పసుపు అనేది హనీలో కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, చూడండి హనీలోకి మొత్తం పసుపు అనేది కలిసిపోయింది. ఈ మిశ్రమాన్ని ఎలా యూజ్ చేయాలనేది వీడియోలో చూపిస్తానండి. మీరు ఫేస్ కానీ నెక్ కానీ హ్యాండ్స్ కానీ అన్నీ అప్లై చేసుకోవచ్చు. నేను అనేది హ్యాండ్స్కి అప్లై చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా అప్లై చేసుకుని ఒక 5 మినిట్స్ ఉంచుకుని 5 మినిట్స్ తర్వాత నేను తడి క్లాత్ పెట్టుకుని అనేది మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. ఫేస్ అనేది చాలా గ్లోగా అనేది కనిపిస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరో టిప్ ఏంటో చూద్దామండి. మా పది ఇంట్లోననేది ఇలా నైఫ్స్ ఇలా సిజర్స్ అన్నీ వాడతాం కదండి. ఇలా వాడేదాన్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి 10 డేస్కి ఒకసారి అయినా. ఎలా క్లీన్ చేయాలో సులభంగా అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. నేను వాడేసిన నిమ్మ చెక్క అనేది తీసుకున్నానండి. వరిపిండి కొంచెం తీసుకున్నాను. ఈ రెండాటితోటి మనం ఈజీగా అనేది క్లీన్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి నిమ్మ చెక్క తీసుకుని అందులో డిప్ చేసుకోవాలండి. వరిపిండి అంతా నిమ్మ చెక్క పట్టే విధంగా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకునే దాన్ని చాక్ ఇలాగా రఫ్ చేసుకుంటా మొత్తం ఈ గట్టిగా నొక్కు పెట్టి మనం రఫ్ చేసుకుంటా ఇలాగా చేసుకుంటూ ఉంటే బాగా క్లీన్ అయిపోద్దండి. చాలా అంటే చాలా బాగా క్లీన్ అయిపోతుంది. ఇలా చాక్ కానీ లేదంటే సిజర్ కానీ ఇలాగ మనం బేరుగా చెక్కుకునే వాటిల్లో కూడా ఉంటాయి కదండి, దాన్ని కూడా బాగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగ 10 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుండాలండి. క్లీన్ చేసుకోవడం వల్ల అవి బాగా యూస్ అవుతాయి, ఎక్కువ రోజులు కూడా వస్తాయండి. మీకు ఎప్పుడైనా టైం కుదిరినప్పుడల్లా ఇలాగ క్లీనింగ్ ప్రాసెస్ అనేది చేసుకోండి. చేసుకున్న వల్ల మనకి ఎప్పుడైనా చేసుకుంటే తుప్పు పెట్టకుండా ఎక్కువ రోజులు అనేది మన్నుతాయి.
ఇవన్నీ ఇలాగా క్లీన్ చేసుకున్నాం కదండి. చూడండి, మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకునేలాగా ఇలా చేసుకున్నది ఒక 5 మినిట్స్ అనేది వదిలేయాలి. అలాగా అలా వదిలేసుకున్నాక ఇలాగా వాష్ చేసేసుకుంటే అంతేనండి, ఎంతో ఈజీగా అనేది క్లీన్ అయిపోయినాయి. చూడండి ఎంతలాగా తలతల మెరిసిపోతున్నాయో. ఈ టిప్ కన్నా నచ్చితే లైక్ చేయండి. మరి టిప్ ఏంటో చూద్దాము. నేను ఇంట్లోని పాలు అనేది కాసుకున్నా కదండి, ఆ పాలు గిన్నె ఇలాగ అనేది పెట్టేసింది. దీంట్లో అనేది వేస్ట్ చేయకూడదని నేను అందులోకి పూరి పిండి అనేది కలుపుతున్నానండి. అందులోకి ఒక కప్పు మైదాపిండి వేసుకున్నాను, ఒక అరకప్పు అనేది గోధుమ పిండి వేసుకుంటున్నాను. అందులోకి ఉప్పు వేసుకుంటున్నానండి తగినంత. ఇలా ఉప్పు వేసుకున్నాక అందులోకి కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటా చపాతీ ముద్దలుగా అనేది చేసుకోవాలండి. నేను చూడండి కొంచెం కొంచెంగా వేసుకుంటా ఈవెన్గా కలుపుకుంటా ఒక చపాతీ ముద్దలుగా అనేది చేసుకున్నాను చూడండి. ఈ విధంగా చేసుకునే దాన్ని ఒక 5 మినిట్స్ పక్క పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత పూరీలు చేసేసుకుని నేను ఇలా వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత స్మూత్గా అనేది వస్తున్నాయో, బాగా పొంగుతున్నాయి కదండి. ఇలాగా మనం పాలు కాసుకున్న గిన్నెలు అనేది ఇలా చేసుకుంటే అది వేస్ట్ అవ్వదండి, మనకు కూడా బాగా పొంగి స్మూత్గా అనేది వస్తాయండి. చపాతీ అయినా పూరి అయినా ఏదైనా చేసుకున్నా చాలా అంటే చాలా స్మూత్గా వస్తాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పూరీస్ మాత్రం చాలా అంటే చాలా స్మూత్గా అనేది బాగా పొంగి మాత్రం వచ్చినాయండి. ఇలాగా పూరీలోకి పాలు అనేది వేసుకుని మనం చేసుకుంటే పూరీలు అనేది బాగా పొంగి చాలా అంటే చాలా స్మూత్గా అనేది వస్తాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీలైతే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. ఇలా కుక్కర్స్ అనేది ఎక్కువ యూజ్ చేస్తాం కదండి మనం. ఇలా యూజ్ చేసిన దాంట్లోకి మనం మిరికల్లో కూడా డస్ట్ అనేది పెట్టేస్తాయి కదండి. అలా పెట్టినప్పుడు విజిల్స్ అనేది సరిగ్గా రావు. అలా పెట్టకుండా మనం వీక్లీ వీక్లీ ఇలా క్లీన్ చేసుకుంటుంటే అందులోకి డస్ట్ వెళ్ళిపోకుండా మనం విజిల్స్ అనేది పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తున్నాయని, గ్యాస్ ఎక్కడ పోకుండాని. ఇలాగ చూపించిన విధంగా ఒక పినిస్ తీసుకుని ఇలాగ హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్లో ఇలా క్లీన్ చేసుకుంటుంటే మనకు అందులో ఉన్న డస్ట్ కూడా ఈజీగా వచ్చేస్తుందండి. వచ్చేసి విజిల్స్ కూడా బాగా వస్తాయండి. ఈ టిప్ కనుక మీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసినాక ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది మరికొందరికి షేర్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching and bye.